ఆడియో కథలను ఆదరిస్తున్న శ్రోతలకి స్వాగతం. మీరు వినబోతున్న కథ నిజం. రచన ఎంవి ఉమాదేవి. గళం మీ జగదీశ్వరి కందికుప్ప. కథలోకి వెళదామా? సిరి సెల్లో టైం చూసుకుంది. 5 దాటింది. అప్పుడే చీకట్లు ముసిరే సూచనలు కనిపిస్తున్నాయి. చిన్న రోడ్ సైడ్ కావటంతో పొదలు చెట్లు రోడ్డును కప్పినట్టున్నాయి. బైక్ను మళ్ళీ స్టార్ట్ చేయడానికి ట్రై చేసింది. స్టార్ట్ అవ్వలేదు. పెట్రోల్ మాత్రం నిండుగానే ఉంది. మొన్ననే కదా సర్వీస్ చేయించుకున్నాను, ఇంతలో ఏమైంది దీనికి అని తిట్టుకుంది. అనవసరంగా బయలుదేరి వచ్చి చిక్కుకుపోయాను. అప్పటికీ జయా వాళ్ళ అమ్మా నాన్న రాత్రికి ఉండిపోమ్మా, ఉదయాన్నే టిఫిన్ చేసి వెళుదువు అన్నారు. వారి మాట విని ఉన్నా బాగుండేది అనుకుంది. కానీ అక్కడ ఇంట్లో అమ్మ ఒంటరిగా ఉంటుంది. అసలే పిరికి మనిషి. తమ్ముణ్ణి ఐఐటిలో చేర్చడానికి నాన్న కూడా వెళ్లారు. వాళ్ళు రావడానికి 4 రోజులు పట్టొచ్చు కదా అని బయలుదేరింది. ఫోన్ తీసి ఎవరికైనా కాల్ చేయాలనుకుంది. పెళ్లి హడావిడిలో పడి ఛార్జింగ్ పెట్టడం మర్చిపోవటం వల్ల ఫోన్ కాస్త డెడ్ అయి కూర్చుంది. సో ఎవరికైనా కాల్ చేసే ఆప్షన్ కూడా లేకుండా పోయింది. ఏం చేయాలి ఇప్పుడు? బండిని దగ్గరగా ఉన్న పల్లె వరకు తోసుకుని వెళ్ళాలా, లేక ఇక్కడే వదిలి మెకానిక్ ఉంటే చూసి తీసుకురావాలా అని ఆలోచిస్తుండగా టప్పుమని పెద్ద చినుకు సిరి బుగ్గ మీద పడింది. తల పైకెత్తి చూస్తే ఏనుగుల గుంపుల్లా దాడి చేయడానికి సిద్ధమన్నట్లు కారు మేఘాలు క్రమ్ముకుని ఉన్నాయి. అంతలోనే ఉరుములు మెరుపులు, క్షణాల్లో చీకటి అలుముకునేటట్టు ఉంది. అడపాదడపా వచ్చిపోతున్న 1-2 వాహనాలు లిఫ్ట్ అడిగినా ఆపడం లేదు. సరిగ్గా అప్పుడే ఒక లారీ 100 అడుగుల దూరంలో ఆగింది. అందులో నుండి దిగిన ఇద్దరు వ్యక్తులు సిరివైపే చూస్తూ నిలబడ్డారు. బీడీ ముట్టించి సిరివైపు చూస్తూ మాట్లాడుకుంటున్న వారిని చూసేసరికి ఆమె గుండెలు జారిపోయి అంత శీతల వాతావరణంలోనూ సిరికి ముచ్చెమటలు పోశాయి. జరగరానిది ఏదైనా జరిగితే ఎలా? అడిగేవారెవరు? రోజూ పేపర్లో టీవీల్లో ఎన్ని చూడటం లేదు. హ్యాండ్ బ్యాగ్లో పెప్పర్ స్ప్రే చాకు ఉండి ఏం లాభం? చురుగ్గా కదిలిన సిరి బైక్ తాళం వేసే బ్యాగ్ తీసుకొని వడివడిగా నడుస్తోంది. వర్షం అంతకంతకు పెద్దదవుతోంది. వెనక్కి తిరిగి చూస్తే వాళ్ళు లారీలోకి ఎక్కినట్టే ఉన్నారు. పరిగెడుతున్నట్టు నడుస్తూ 10 నిమిషాల్లో ముద్ద ముద్దగా తడిసిపోయిన సిరి పల్లెలోకి అడుగుపెట్టింది. ఇహ ముందుకు వెళ్లలేనంత పెద్ద గాలి వర్షం. దేవుడే చూపినట్టు చిన్న రేకులిల్లు రోడ్డు పక్కన కనిపించింది. దానికొకవైపు షట్టర్ మూసిన షాపు, పైన బోర్డు మీద శాంతమ్మ కిరాణా స్టోర్స్ అని వ్రాసి ఉంది. వర్షం తగ్గే వరకు అక్కడే ఉండి వెళ్ళవచ్చు అనుకుంటూ మెట్లెక్కి తలుపు కొట్టింది సిరి.
గాలిహోరుకి వినిపించడం లేదేమో 4 సార్లు కొట్టాక ఎవరది అంటూ 40 ఏళ్ల వ్యక్తి తలుపు వారగా తీశాడు. తడబడుతూ సిరి తన పరిస్థితి గురించి క్లుప్తంగా చెప్పటంతో, సరే లోపలికి రా అంటూ తలుపు తీసి సిరి లోపలికి వెళ్ళగానే టవల్ అందించాడు. మొహమాట పడుతూ టవల్ అందుకున్న సిరి అతన్ని పరిశీలనగా చూసింది. బలిష్టంగా పొడవుగా ఉన్నాడతడు. సిరి తల తుడుచుకుంటూ ఉండగా ఒక ముతక నేతచీర, నాడాలున్న పావడా తెచ్చి ఇస్తూ, సంకోచపడకు, ఇవి తప్ప ఇంట్లో ఇంకేం లేవు, ఆ తడి జీన్స్లోనే ఉంటే జ్వరం వస్తుంది అంటూ లోపల గదిలోకి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. గడియ పెట్టిన శబ్దం విన్నాక ఓ చెక్క బీరువా చాటుగా వెళ్ళి బట్టలు త్వర త్వరగా మార్చుకుని వాకిట్లో తీగ మీదకెళ్ళి తడిబట్టలు ఆరేసి వచ్చింది సిరి. బ్లౌజ్ కొంచెం లూజ్గా ఉందనిపించినా నూలు చీర మాత్రం నులివెచ్చగా హాయిగా ఉంది. అంతలో అతను హాల్లో నుంచి ఒకవైపు కిచెన్ లాంటి చోట్లోకి వెళ్ళి పంపు స్టవ్ వెలిగించి టీ పెట్టి 2 కప్పుల్లో పోసి తెచ్చి పాత గోద్రెజ్ కుర్చీ చూపించి కూర్చో అన్నాడు. గువ్వలా ఒదిగి కూర్చొని టీ సిప్ చేస్తుంటే అమృతంలా అనిపించింది సిరికి. అతను ఎదురుగా కూర్చొని సిరిని పరిశీలనగా చూస్తుండటంతో కాస్త ఇబ్బందిగా కదులుతూ హాలు పరికించి చూస్తుండగా చెక్క బీరువా పక్కన టీపాయ్ మీద పెద్ద సైజు మద్యం సీసా, సోడా, 4 గ్లాసులు, మిక్చర్ ప్యాకెట్లు కనబడేసరికి ఒక్కసారిగా అదిరిపడింది సిరి. అంతలో అతను లేచి వెళ్ళి అవన్నీ చెక్క బీరువాలో సర్దేసి లోపల గదిలోకి వెళ్ళిపోయాడు. చీకటి పడేలోపు వర్షం తగ్గితే బాగుండు అని వెయిట్ చేస్తూ ఉండిపోయింది సిరి. టైం 7 అవుతుందనగా బద్ధకంగా బయటకొచ్చి ఒళ్ళు విరుచుకొని వంటగదిలోకి వెళ్ళి ఓ గోతం నుండి బియ్యం డబ్బాతో తీసి గిన్నెలో పోసి కడిగి స్టవ్ మీద పెట్టి వెలిగించి అట్నుండి ఫోన్లో మాట్లాడుతూ పెరట్లోకి వెళ్ళాడు. ఎవరితో అతను మాట్లాడేది? ఇంకా ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారా? వాళ్ల కోసమే ఆ గ్లాసులు పెట్టాడా? వాళ్ళ గ్యాంగ్ గానీ వస్తే బయట చిమ్మ చీకట్లో ఎలా పారిపోవటం? మరొక పక్క అన్నం పొంగుకు వచ్చి ఉడుకుతున్న వాసనకి మధ్యాహ్నం పెళ్లిలో భోజనం సరిగ్గా చేయకపోవటం వల్ల సిరికి కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. అంతలో అతను పెరట్లోంచి బాదం ఆకులతో పార్టిషన్లోకి వచ్చాడు. ఆకులు తడిసి శుభ్రంగా ఉన్నాయి. వాటిని విదిలించి ఒక పళ్ళెంలో 3 ఆకులు రౌండ్గా అమర్చి ఒక నిమిషం ఏదో ఆలోచించి అలాగే నిలబడి హాల్లోకి వచ్చాడు. సిరి అలర్టుగా లేచి నించుంది. అమ్మాయి, అన్నం తింటావా? కూరలేం లేవు, పాత ఊరగాయ పచ్చడుంది, నీకోకేనా? నవ్వుతూ అడిగి సిరి సమాధానం ఇచ్చేలోపే పార్టిషన్లోకి వెళ్ళి స్టవ్ వెలిగించాడు.
నిమిషంలో అతను పళ్ళెంలో పొగలు కక్కే అన్నం, ఉసిరికాయ పచ్చడి, చెంబు నిండా నీళ్లు, ఒక ప్లేట్లో గుమ్మడి వడియాలతో వచ్చి టీపాయ్ మీద పెట్టేసి వెళ్ళాడు. పార్టిషన్లో అతను నిలబడే తినడం చూసి సిరి కూడా తిన్నది. ఆ పెళ్లి భోజనం కంటే ఈ పచ్చడన్నమే అమిత రుచిగా కరకరలాడే వడియాలతో అద్భుతంగా అనిపించింది సిరికి. ఖాళీ ప్లేట్ తీసుకుని వెళ్ళి అతని చేతికిచ్చింది. చెయ్యి కడుక్కో అని పెరటి తలుపు తీశాడు. చల్లని గాలి రివ్వున లోనికి దూసుకొచ్చింది. చెయ్యి కడుక్కొని చీరకంగుతో తుడుచుకుంటూ హాల్లోకి వెళ్ళి కూర్చుంది సిరి. అతను చెక్క బీరువాలో నుండి మద్యం సీసా తీసి ఓ గ్లాసులో పోసి రూంలోకి వెళ్ళి తలుపేసుకోవటంతో సిరిలో మళ్ళీ భయం బుసలు కొట్టింది. ఇంతసేపు బాగానే ఉన్నాడు. మందు తాగిన తర్వాత మృగంగా మారిపోతే మద్యం మత్తులో ఎన్ని అఘాయిత్యాలు జరగటం లేదు. బయట వర్షం తగ్గిన సూచన కనిపించడంతో ఇహ ఇక్కడ ఉండటం కంటే పారిపోతేనే మంచిది అనుకుంటూ నెమ్మదిగా వెళ్ళి బ్యాగ్ తీసుకుంటుంటే గబాలున గది తలుపు తోసుకుని అతను బయటికి వచ్చాడు. అంత సడన్గా అతను వచ్చేసరికి సిరి కంగారు పడిపోయింది. ఆమె గురించి పరిశీలించకుండా అతను ఓసారి లోపలికి వస్తావా అడిగాడు. తెగింపుతో తల ఊపి బ్యాగ్ జిప్ తీసి చెయ్యి లోపలికి పెట్టి బటన్ నైఫ్ మీద పిడికిలి బిగించి అతని వెనుకనే లోపలికి వెళుతూ కత్తి బయటికి తీసి అతని వెన్నులో గొచ్చబోతూ లోపల దృశ్యం చూసి నిర్ఘాంతపోయింది సిరి. చిక్కి శల్యమైన 60 ఏళ్లావిడ మంచం మీద కూర్చుని ఉంది. చేతిలో మద్యం గ్లాసు. బహుశా ఈ చీర ఆవిడదేనేమో. తెరిపారా చూసి పల్చగా నవ్వి చటుక్కున కత్తిని బ్యాగ్లో ఉంచి అయోమయంగా అతని వైపు చూసింది సిరి. కూర్చో అమ్మా అని ఆవిడ మంచం చూపించడంతో బిడియంగా కూర్చున్న సిరిని చేత్తో స్పృశించి కన్నీరు పెట్టుకోవడం మొదలుపెట్టిందావిడ. అతను వచ్చి ఊరుకో పెద్దమ్మా అని సముదాయించి మిగిలిన మద్యం తాగించి పడుకోపెట్టి సిరిని రమ్మని సైగ చేశాడు. గది తలుపు మూసి బయట హాల్లో కూర్చోమన్నట్లుగా కుర్చీ చూపించి తను కూడా కూర్చొని నెమ్మదిగా చెప్పడం మొదలుపెట్టాడతను. ఆమె మా పెద్దమ్మ. మా అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోతే మమ్మల్ని పెంచి పెద్ద చేసింది. చెల్లి పెళ్లి కాగానే నేను సైన్యంలోకి వెళ్ళిపోయాను. నవవధువుగానే మా చెల్లి కాలు జారి నేలబావిలో పడి చనిపోతే బావ పిచ్చివాడయ్యాడు. ఇదంతా చూసి పెద్దమ్మ మతిచెడి మంచాన పడింది. క్యాన్సర్తో పోరాడి గెలిచింది. కానీ మనసులో ఇంకా బాధ ఉండి మద్యానికి అలవాటు పడిపోయింది. త్వరగా కోలుకోవాలని నేను వచ్చి చూస్తూ ఉన్నాను. కొందరికి జీవితం వడ్డించిన విస్తరి, మాకు మాత్రం వీడని వేదన అంటుంటే అతని గొంతు గద్గదమైపోయింది. ఆ కథ వినేసరికి సిరి జాలిగా అతని వైపే చూస్తూ నిలబడిపోయింది.
నిన్ను చూసి పెద్దమ్మ సంబరపడిపోతోంది. ఈ పూటకి ఇక్కడే పడుకొని రేపు ఉదయం వాన తగ్గాక వెళుదువు, హాయిగా నిద్రపో అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయాడతను. షాక్ నుండి తేరుకున్న సిరి, ఎంత పొరపాటుగా ఆలోచించాను అనుకుని గోడ మీద సైనిక దుస్తుల్లో ఉన్న అతని ఫోటో చూస్తూ నిద్రలోకి జారుకుంది. 6 నెలల తర్వాత స్నేహితురాలి శ్రీమంతానికి ఆ దారిని వెళుతున్న సిరికి కిరాణా కొట్టు తెరిచే ఉండటం, ఆ పెద్దామె కూర్చొని బేరం చూస్తూ ఉండటం కనబడేసరికి సంతోషంతో కొట్టు ముందు బండిని ఆపి లోనికి వెళ్ళింది సిరి. కథ బాగుంది కదూ? మరిన్ని ఆసక్తికరమైన కథలతో మీ ముందుకు వచ్చే వరకు సెలవా మరి.